శత్రువు ఎదుట నాకు విందు సిద్ధపరిచాడంట. నిన్నెవడో తొక్కివేయాలనో, ఎవడు నిందించాడో, ఎవడు అవమానపరిచాడో, నీకెలా ఉంటుందంటే నన్ను అనరాని మాట్లాడాను, ఆ నోరు పడిపోవాలని. ఆ నోరు బాగుండాలి. దేవుడు నిన్నెంత దీవించాడో ఆడు సాక్ష్యం చెప్పాలి. ఆడు కళ్ళు బాగుండాలి, నీ ఆశీర్వాదం కల్లారా చూడాలి. ఆడికి రుచి, ఆకలి, ఏమండి సర్వేంద్రియాలు అద్భుతంగా పని చేయాలి. వాడి ముందే నువ్వు భోజనం చేయాలి. నీ అభివృద్ధిని వాళ్ళు చూడాలి. అరే నన్ను తిట్టాను, దూషించాను, కానీ వాళ్ళ దేవుడు గొప్ప దేవుడు రా, వాళ్ళ దేవుడు ఆడి పక్షంగా ఉన్నాడు రా. మనం ఎంత ద్వేషించిన దేవుడు అని ప్రేమించాడు రా, మనం ఎంత కాదన్న దేవుడు అని కనికరించాడు రా. పోన్లేరా బాబు, మనం తోడు లేకపోయినా దేవుడు తోడుగుండని పైకి తీసుకొచ్చాడు రా. మనం అందరం వదిలేసిన దేవుడు వదలలేదురా అన్ని. అది చెప్పనేవయ్యా సాక్ష్యాన్ని. నువ్వెందుకు కలిసిపోతున్నావు? అటు భూమి మీద ఉండకూడదు ప్రభా, అడి వారికి కనబడకూడదు ప్రభా, నువ్వు కనుమరుగు చేసే ప్రభా, నువ్వు మాయం చేసేయగలవు ప్రభా. చివరిగా ఇరవై మూడో కీర్తన చదువు నువ్వు. అది పచ్చగా ఉండాలా. స్తోత్రం.